వైకాపా పార్టీ ఇది మునిగిపోయే పడవ. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వైకాపా చిత్తు చిత్తుగా ఓడిపోవడం తథ్యం. సూర్యుడు తూర్పున ఉదయించేది ఎంతటి నగ్న సత్యమో ఇది కూడా అంతటి నగ్న సత్యం. తెలంగాణలో బీఆర్ఎస్కు ఏ గతి పట్టిందో, కేసీఆర్కు ఏ గతి పట్టిందో, ఆంధ్రప్రదేశ్లో వైకాపాకు జగన్కు ఆగతే పడుతుంది. అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తి తారాస్థాయిలో ఉంది. రైతులు రగిలిపోతున్నారు, ఉద్యోగులు ఉడికిపోతున్నారు, నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు, సర్పంచులు సలసలా కాగిపోతున్నారు, కాంట్రాక్టర్లు కసితో ఉన్నారు, మహిళలు మండిపోతున్నారు. రామాయణాన్ని కట్టే కొట్టే తెచ్చని మూడు ముక్కల్లో చెప్పినట్లు వైకాపా పాలనను చెప్పాలంటే అప్పులు ఫుల్, అభివృద్ధి నిల్, సంక్షోభంలో సంక్షేమం. ఒకసారి ముఖ్యమంత్రి అయిన దానికే రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మొత్తం ఈ రాష్ట్రాన్నే తాకట్టు పెడతాడు. రాష్ట్రం మాఫియా రాజ్యమైంది. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందనం మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, సబ్సిడీ బియ్యం మాఫియా, ఇలా మాఫియా రాజ్యం అయిపోయింది. అన్ని సర్వేలు కూడా జగన్ ఓటమి తథ్యము అని చెప్పేసి వైకాపా ఓటమి తథ్యమని చెప్తున్నాయి. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి సభలు కలకలలాడేటి, నేడు ఆయన సభలు వెలవెలబోతున్నాయి. ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్ని ప్రాంతాల్లో కూడా వైకాపా ఓడిపోవడం జరిగింది. గతంలో రావాలి జగన్, కావాలి జగన్ అన్న ప్రజలే ఈనాడు పోవాలి జగన్, వద్దు జగన్ అంటున్నారు. నాడు ముద్దులు, నేడు పిడి గుద్దులు. గత ఎన్నికల్లో వైకాపా విజయానికి ప్రధాన కారకుడైనటువంటి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోరే ఇప్పుడు జగన్కు వైకాపాకు భారీ ఓటమి తథ్యమని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఈ నేపథ్యంలో వైకాపా నాయకులకు, కార్యకర్తలకు, శ్రేణులకు కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తూ ఉంది. ఆ మునిగిపోయే పడవలో వద్దు, స్వగృహ ప్రవేశం చేయండి, కాంగ్రెస్ పార్టీలోకి రండి. మీరు మేము భుజం భుజం కలిపి, చేయి చేయి కలిపి రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం కృషి చేద్దాం.
రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే రాజశేఖర రెడ్డి గారి ఆశయం. ఆ ఆశయ సాధన కోసం స్వగృహ ప్రవేశం చేయండి, కలిసికట్టుగా కృషి చేద్దామని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వైకాపా శ్రేణులకు పిలుపు ఇస్తోంది, విజ్ఞప్తి చేస్తోంది.